ప్రయాసపడాలి. పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందడానికి, తిరిగి ఏ విధంగా పొందగలము అనే విషయాన్ని ఈరోజు మనము తెలుసుకుంటూ ఉన్నాము. లూకా సువార్త 15 అధ్యాయము, లూకా సువార్త 15 అధ్యాయము 8 నుంచి 10 వచనాలు అక్కడ మనకి స్టోరీ కనపడుతుందండి. ఈ వాక్యం రోజు మనము చాలాసార్లు చదువుతాము. అయితే ఇందులో ఉన్న గూఢార్థం ఏంటో మనము తెలుసుకుందాము. లూకా సువార్త 15 అధ్యాయము 8వ వచనం. ఏ స్త్రీకైనను 10 వెండి నాణెములు ఉండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా? అది దొరికినప్పుడు తన చెలికెత్తెలను పొరుగు వారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకుని నాణెము దొరికినదని వారితో చెప్పింది కదా. అటువలే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగునని మీతో చెప్పుచున్నాను అనెను. ఈ వాక్యము మనము చాలా సార్లు బైబిల్ చదివినప్పుడు కానీ, దేవుడు చెప్పిన ఉపమానాలు ఇవన్నీ కూడా మనం చాలా సార్లు చదివి ఉండి ఉండొచ్చు. ఏ స్త్రీకైనా 10 వెండి నాణేలు ఉంటే అందులో ఒకటి పోతే ఆమె దీపం వెలిగించింది, అది దొరుకు వరకు ఆమె జాగ్రత్తగా వెతికింది, అది దొరికినప్పుడు తన చెలికెత్తను పిలిచి నాతో కూడా సంతోషించండి అని చెప్పినట్టు మనం ఈ విధంగా చదువుకుంటూ వెళ్ళిపోతాం. అయితే ఇందులో ఉన్న ప్రాముఖ్యమైన విషయాలు మనం ఈ రోజు తెలుసుకుంటూ ఉన్నాము. అందుకే ఈ రోజు నేను తీసుకున్న హెడ్డింగ్ కూడా పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందడము ఎలా అనే విషయాన్ని ఈ రోజు మనము తెలుసుకుంటూ ఉన్నాము. దీని కొరకు మనము ఒక ఈ 10 వెండి నాణాల కోసం ఒకసారి మనము హిస్టరీకి వెళ్ళినట్లయితే, ఇది పాలస్తీనా దేశంలోనంటండి ఒక స్త్రీ వివాహం చేసుకోవడానికి ముందుగా ప్రదానం చేసేవారంట. ఈ రోజుల్లో కూడా మనము కూడా వివాహానికి ముందు ప్రదానం చేస్తారు. ఆ విధంగానే ఒక కన్యకకు ప్రదానం చేయడానికి, ప్రదానం చేసిన తర్వాత ఆమెకు 10 వెండి నాణేలు ఇస్తారంట. 10 వెండి నాణేలు ఇస్తారంట. ఆ 10 వెండి నాణేలు ఆమె తీసుకుని వాటిని జాగ్రత్తగా ఉంచుకోవాలంట. ఎప్పటి వరకు అంటే ఒక సంవత్సర కాలం వరకు ఆమె జాగ్రత్తగా దాచుకోవాలంట. సంవత్సరం తర్వాత వివాహము జరుగుతుందంట. అప్పటి వరకు కూడా ఈ 10 వెండి నాణేలు ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలంట. అప్పుడు అందులో ఏదైనా ఒకటి పోతే, ఏదైనా ఒకటి ఆ 10 వెండి నాణాలు ఒక వెండి నాణెం పోతే ఆమె వివాహం చేసుకోవడానికి అనర్హురాలు, అంటే అర్హత లేకుండా అయిపోతుందన్నమాట. అందుచేత ఈమె 10 వెండి నాణేలు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలంటే ఏ ఒక్కడు కూడా మిస్ అవ్వకూడదు.
మరలా ఇంకోటి చేయాలండి. ఏంటో తెలుసా? 10 వెండి నాణేలు కూడా తలకి ఎదురుగా కిరీటం పెట్టుకున్నట్లు ఆమె తలకు ఎదురుగా కట్టుకుని అందరికీ చూపించాలంట సంవత్సరం పాటు. ప్రతిరోజు ఆ విధంగా చేయాలి. ఏమాత్రం అందులో ఒకటి పోయినా సరే అలాంటి టైంలో ఆ స్త్రీ వివాహం అవ్వాలి కదండి. వివాహం అవ్వకపోతే ఆమె అవమానపరచబడుతుంది. వివాహం కాకపోతే తన తల్లిదండ్రులు బాధపడతారు. వివాహం జరగకపోతే తన జీవితాంతం ఆ విధంగానే ఉండాలి. అలాంటి స్త్రీ ఏం చేస్తుందో తెలుసా? ఆ 10 వెండి నాణేలు ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుందంట. ఇంకా ఏది కూడా మిస్ అవ్వకూడదు, అందులో ఏది కూడా మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. ఒకవేళ ఇన్ కేస్ అందులో ఒకటి పడిపోతే ఆమె ఏం చేస్తుందంటండి? అది దీపం వెలిగిస్తుందంట. ఆ పడిపోయిన వెండి నాణెం కోసం వెతకడం కొరకు దీపం వెలిగిస్తుందంట. ఆ దీపం వెలిగించి ఇల్లు ఊడుస్తుందంట. ఇల్లు ఊడ్చిన తర్వాత చాలా జాగ్రత్తగా వెతికిన తర్వాత అది దొరికితే అప్పుడు తన సంతోషం చూడాలి. ఎందుకంటే ఆ 10 వెండి నాణేలు లేకపోతే తన వివాహం జరగదు కనుక, తన వివాహం జరగాలంటే ఆ 10 వెండి నాణేల్లో ఒక వెండి నాణెం పోతే జాగ్రత్తగా వెతికి ఎంతగానో సంతోషిస్తుంది. సంవత్సరం అయిన తర్వాత తనకి వివాహం జరుగుతుంది కనుక ఈ 10 వెండి నాణేలు ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది. ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు. మిస్ అయినప్పుడు అది వెతుకుతుంది, చాలా జాగ్రత్తగా వెతికి అది పొందిన తర్వాత తన సంతోషానికి అవధులు లేవన్నమాట. ఈ విధమైన జీవితం పాలస్తీనాలో కన్యకలకు సంబంధించి ప్రదానం చేయబడిన స్త్రీకి ఈ విధమైన పనిష్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఆమె సంతోషంతో మ్యారేజ్ చేసుకోవాలంటే, సంవత్సరం తర్వాత మ్యారేజ్ చేసుకోవాలంటే ఈ 10 వెండి నాణేలు చాలా జాగ్రత్తగా ఆమె దాచుకోవాల్సిన స్థితి ఉన్నది. ఒకవేళ పడిపోతే ఆమె చాలా జాగ్రత్తగా వెతికి తను సంవత్సరం తర్వాత వివాహం చేసుకుంటుంది. ఈ విధంగా ఆ పాలస్తీనా దేశంలో ఒక స్త్రీ వివాహం కొరకు సిద్ధపడడానికి 10 వెండి నాణేలు ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో, ఈరోజు దేవుడు నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు. ఏమనంటే, మనకి 10 వెండి నాణేలు అంటే మంచి గుణములు అవ్వచ్చు, లేదంటే 10 ఆజ్ఞలు కావచ్చు, 10 ఆజ్ఞలైనా అవ్వచ్చు. ఈ 10 ఆజ్ఞలు దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, దేని రూపమును చేసుకునకూడదు, దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుకో జ్ఞాపకం ఉంచుకోవాలి, తల్లిదండ్రులను సన్మానించాలి, నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలకూడదు, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యం పలుకూడదు, నీ పొరుగు వానిది ఏదైనా కూడా నీవు ఆశింపకూడదని 10 ఆజ్ఞలు దేవుడు మనకి ఇచ్చున్నాడు.
ఈ 10 ఆజ్ఞల విషయంలో మనం ఏదైనా ఒకవేళ ఏదైనా తప్పిపోతే మనము పాపం చేసినట్లే. ఎందుకంటే దేవుడు ఆజ్ఞలు మనకి ఇచ్చున్నాడండి. ఈ ఆజ్ఞల్లో ఏ ఒక్కటి తప్పినా మీరు పాపం చేసినట్లనే వాక్యం కనపడుతుంది. అది యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో మనకు ఆ వాక్యము కనపడుతుంది. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో, ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొని ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోని యెడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి యగును. అంటే ఏ ఒక్క ఆజ్ఞ మనము తప్పిపోయినా మనము అపరాధులుగా తీర్చబడతాము. అపరాధులుగా తీర్చబడినప్పుడు మనము దేవుని చెంతకు చేరలేము, దేవుని వద్దకు చేరలేమండి. అందుకే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆజ్ఞల విషయంలో ఏది తప్పిపోయినా అది మనకి అపరాధం కింద ఉంటుంది, పాపం చేసిన వారంగానే ఉంటాము. పాపాత్ములు దేవుని రాజ్యానికి వారసులు కాలేరండి. ఇక్కడ ఆ స్త్రీని చూసుకున్నప్పుడు తన వరుణ్ణి పెళ్లి చేసుకోవడం కోసం ఆమెకి ఇచ్చిన 10 వెండి నాణేలు ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో, ఈరోజు నీవు నేను కూడా రారాజు అయిన వరుణ్ణి ఎదుర్కోబోతున్నాము. ఇక్కడ స్త్రీ అనగా సంఘము, సంఘం అనగా మనందరం కూడానండి. స్త్రీ అంటే సంఘం కింద పోలుస్తున్నారు. 10 వెండి నాణేలు అంటే 10 ఆజ్ఞలుగా పోలుస్తున్నాడు. ఇందులో ఏ ఒక్కటి తప్పిపోయినా మనం దేవుని రాజ్యానికి వారసులు కాలేము. ఇవే మన దేవుని రాజ్యాన్ని చేరతాయంటే ఈ ఆజ్ఞలే మనకి ఏంటంటే తప్పు ఒప్పు ఏంటనేది తెలియపరుస్తున్నాయి. కానీ దేవుని రాజ్యానికి అవి ఒక మార్గాన్ని చూపిస్తాయి. కానీ మన విశ్వాసం ద్వారా దేవుని వద్దకు, దేవుని రాజ్యాన్ని చేరగలము. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ ఒక్క ఆజ్ఞ మీరినా అపరాధులుగా ఎంచబడతారు. అలాగా ఎంచబడినప్పుడు రెండోసారి దేవుడు వరుడుగా, రారాజుగా, మేఘారూఢుడుగా వస్తున్న సమయంలో వధువుగా నువ్వు సిద్ధపడాలంటే ఇవన్నీ కూడా అలంకరించుకోవాలి. ఏది కూడా తప్పిపోకూడదండి. నీ విషయంలో, నా విషయంలో కూడా ఏ ఒక్కటి తప్పిపోయినా దేవుని రాజ్యానికి వారసులు కాలేమండి. ఆ స్త్రీ వరుడు కోసం తన వెండి నాణ్యములు ఏ విధంగా జాగ్రత్తగా ఉంచుకుని పడిపోయినప్పుడు అది వెదికి దొరికే వరకు ఏ విధంగా ప్రయత్నం చేస్తుందో, ఈ రోజు నీవు నేను కూడా అనేక విషయాలు తప్పిపోతూ ఉన్నామండి. తప్పిపోతున్నాము. ఇతరులను ప్రేమించే విషయంలో తప్పిపోతున్నాము, ఇతరుల కనికరం చూపించే విషయంలో తప్పిపోతున్నాము. మనలో ప్రేమ, జాలి, దయ గుణాలు, ఇలాంటి గుణాలు కూడా మనం పోగొట్టుకుంటున్నాం అన్నమాట. క్రైస్తవులుగా దేవుడు చెప్తున్నాడండి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో అక్కడ ఒక ఆత్మఫలం కనపడుతుందండి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవన్నీ కూడా కలిగి ఉండమని తెలియపరుస్తుంది. కానీ క్రైస్తవులుగా మనం ఏం చేస్తున్నామంటే మన కోసం ఆలోచించుకుంటున్నాం కానీ ఇలాంటి విషయాలు తప్పిపోతున్నాము. తప్పిపోయినప్పుడు దేవుడు ఈ రోజు దేవుణ్ణి వరుడుగా మనం ఎదుర్కోవాలంటే ఇలాంటి విషయాలు తప్పిపోతున్నాము గనుక అవన్నీ కూడా తిరిగి పొందమని దేవుడు ఈ రోజు మనకు తెలియపరుస్తున్నాడు. దేని విషయంలో అయితే తప్పిపోతున్నామో దానిని పొందాలంటే, దేని విషయంలో తప్పిపోతున్నామో దాన్ని పొందాలంటే, ఇతరులను ప్రేమించే విషయంలో తప్పిపోతున్నాము, మనలో స్వార్థము, అసూయ, ద్వేష, కక్షల, కలతలతో నిండిపోతుంది కానీ వారిని ప్రేమించలేకపోతున్నాం. ఆ విషయంలో తప్పిపోతున్నామేమో, లేదా ఆజ్ఞల విషయంలో తప్పిపోతున్నామేమో. ఈ విధంగా మనం ఏ విషయంలో తప్పిపోతున్నామో మన అంతరాత్మకు తెలుసండి. ఎందుకంటే దేవునికి దూరంగా ఉండి మనం ఏమీ చేయలేమండి. దేవునికి దూరంగా ఉండి మనము ఏమీ చేయలేము. దేవుడు సెలవు లేకుండా తిని సంతోషించేది ఎవరికీ సాధ్యం కాదు, సొంతం కాదు. దేవుడిస్తేనే మనం పొందుకునేది. దేవుని ద్వారానే మనము జీవిస్తున్నామనే విషయాన్ని ఒక్కసారి అర్థం చేసుకుని, దేవుని నుంచి వేరుపరిచేది నీలో ఏదైనా ఉన్నదంటే అది దేవుని నుంచి దూరపరిచేది ఏదని ఒక్కసారి ఆలోచించుకుని, అయ్యో నేను దేవుని దగ్గరగా జీవించాలి, దేవుని నుంచి నేను అస్సలు దూరం కాకూడదు, దేవుడు రెండోసారి ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఎదుర్కోవాలంటే నేను ఏది పోగొట్టుకున్నాను ఈ లోకంలో, దేని విషయంలో నేను తప్పిపోతున్నాను, దాన్ని తిరిగి పొందాలని నీవు ప్రయాసపడాలి ప్రియమైన సహోదరుడు సహోదరి. ఎందుకంటే దేవుని ఈ లోకంలో మనము జీవిస్తున్నప్పుడు ఒక యాత్ర చేస్తూ ఉన్నామండి. ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఈ లోకంలో మనకి శాశ్వతం కాదండి. ఒక యాత్ర చేస్తున్నాము. ఈ యాత్రలో మనము దేవునికి దగ్గరగా జీవించాలి తప్ప ఈ లోకాశల్లో మనం పడిపోకూడదండి. ఈ లోకాశల్లో పడిపోకూడదు. ఈ లోకాశలో పడిపోయి దేవుడిచ్చిన ఆజ్ఞలు మర్చిపోతున్నాము, దేవుడిచ్చిన గుణగణాలు మర్చిపోతున్నాము. ఇవన్నిటిలో మనం తప్పిపోతూ ఉన్నాం కనుక ఈ రోజు దేవుడు మనం గుర్తు చేస్తున్నాడు, ఏ విషయంలో తప్పిపోతున్నావు, ఏ విషయంలో తప్పిపోతున్నావో ఒక్కసారి మనం పరీక్ష వేసుకుని ఆ విషయాన్ని మనం మరలా పొందడానికి ప్రయాసపడాలండి. ఈ స్త్రీ ఆ 10 వెండి నాణాలు ఒక వెండి నాణం పడిపోయినప్పుడు ఆమె దీపం వెలిగించింది. ఈ రోజు నీవు నేను కూడా ఏ విషయంలో తప్పిపోతున్నాము, ఆ విషయాన్ని మరలా తిరిగి పొందాలంటే మనము దీపం వెలిగించాలి. ఆ దీపం ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యమే, దేవుని యొక్క వాక్యమే. అందుకే కీర్తనలు 119 105 వచనంలో, నీ వాక్యము నా పాదముకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నిజమేనండి. మనము కూడా దేని విషయంలో తప్పిపోతున్నామో అది మళ్ళీ సరి చేసుకోవాలంటే అది మరలా ఎక్కడికి రావాలండి? మనం దేవుని వాక్యాన్ని చదవాలండి. దేవుని వాక్యాన్ని అది దీపము కింద ఉంది కనుక మనకి వెలుగునిచ్చేది, మన యొక్క స్థితిని సరిచేసేది, మన యొక్క నడవడికని అది సరైన మార్గంలో పెట్టేది దేవుని యొక్క వాక్యమేనండి. దేవుని వాక్యమే మనల్ని బలపరుస్తుంది, దేవుని వాక్యమే మనల్ని నడిపిస్తుంది, దేవుని వాక్యమే మనల్ని ఆదరిస్తుంది. కనుక అలాంటి వాక్యమైన దేవుని యొద్దకు వచ్చినప్పుడు నువ్వే విషయంలో తప్పిపోతున్నావు అది నీకు గుర్తు చేస్తుందండి. ఆ విషయమును నీవు కరెక్ట్ చేసుకున్నట్లయితే దేవుడు ఎప్పుడు వచ్చినా, ఈ క్షణం వచ్చినా, లేదంటే ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. మనం అంటున్నాం చిన్నప్పటి నుంచి దేవుని రాకడ వస్తుంది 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 అంటున్నాం. ఎందుకు దేవుడు దాన్ని రాకుండా ఆలస్యం చేసుకుంటున్నాడంటే మనందరం కూడా మారుమనసు పొందాలని, మనలో ఏ ఒక్కరూ కూడా తప్పిపోకూడదని దేవుని యొక్క ఆశ ఉన్నది కనుక ఆయన రాకడను ఆలస్యం చేసుకుంటూ ఉన్నాడు. నువ్వు ఇలాంటి విషయాలు తప్పిపోతున్నావు. నీవు నేను కూడా మనలో ప్రేమ చల్లారిపోతుంది, మనలో కక్ష కలతలు ఇలాంటివి ఎదురవుతున్నాయి, మనం ఆజ్ఞలను కూడా సరిగా పాటించలేకపోతున్నాం, ఇలాంటి విషయాలు తప్పిపోతున్నాము కనుక దేవుడు మారు మనసు పొందాలని, మారు మనసు పొందాలని దేవుడు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడండి. ఎందుకంటే ఆయన రెండోసారి వచ్చినప్పుడు వధువుగా నీకు కావలసిన అలంకరణ నీకున్నదా, వధువుగా నీవు దేవుణ్ణి ఎదుర్కోవడానికి సిద్ధపాటు నీలో ఉన్నదా అని ఆలోచన చేస్తే మనం అనేక విషయాల్లో తప్పిపోతున్నాము. ఈ క్షణమే దేవుడు వస్తే నువ్వు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ క్షణమే దేవుడు వచ్చినట్లయితే నీవు సిద్ధపాటు కలిగి ఉన్నావా అని మనం మనకే ప్రశ్న వేసుకోవాలి. మనం ఎప్పుడు వచ్చినా సరే ఆయన రాకడ ఏ క్షణం ముందు వస్తుందో ఎవ్వరికీ తెలియదు, ఎవరికీ తెలియదండి. ఎప్పుడు వచ్చినప్పటికీ నీవు సిద్ధపాటు కలిగి ఉన్నట్లయితే ఆ స్త్రీ తన వరుణ్ణి వివాహం చేసుకోవడానికి ఆ 10 వెండి నాణేలు ఏ విధంగా దాచుకుని సిద్ధపాటు కలిగి ఉన్నదో, ఈ రోజు నీవు నేను కూడా దేవుణ్ణి ఎదుర్కోవాలంటే నీలో ఇవన్నీ కూడా కలిగి ఉన్నప్పుడు, ఇవన్నీ దేవుని వాక్యం ప్రకారంగా మనం కలిగి జీవించినప్పుడు దేవుడు ఎప్పుడు వచ్చినప్పటికీ నీవు ఎదుర్కొనే శక్తి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రియమైన దేవుని వారులారా, దేని విషయంలో మనం తప్పిపోతున్నాము? కనికరించే విషయంలో తప్పిపోతున్నామా? లేదా న్యాయంగా నడుచుకునే విషయంలో తప్పిపోతున్నామా? లేదంటే మనము అబద్ధాలు, మోసాలు, దొంగతనాలు చేస్తూ ఈ విధమైన వాటిలో మనం తప్పిపోతున్నామా? లేదంటే విశ్రాంతి దినాన్ని మీరడం వల్ల తప్పిపోతున్నామా? ఏ విషయంలో తప్పిపోతున్నాము? దాన్ని సరి చేసుకుందాము. ఈ రోజు ఆ సరి చేసుకోవాలంటే దేవుని యొద్దకే రావాలంటే దేవుని వాక్యం చదివినప్పుడు నీకు ఆ వాక్యమే నిన్ను సరైన మార్గంలో పెడుతుంది. అందుకే దేవుని వాక్యం తెలియపరుచింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము.
హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో, ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గం కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మటుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనను శోధించున్నది. దేవుని వాక్యమే సజీవమైనదండి. అది రెండంచులు గల ఖడ్గము వంటిది. అది మన హృదయం యొక్క తలంపులను, ఆలోచనలు కూడా శోధిస్తున్నది. అలాంటి సజీవమైన వాక్యాన్ని నువ్వు చదివినప్పుడు, సజీవమైన వాక్యాన్ని ఎప్పటికప్పుడు ధ్యానం చేసినప్పుడు నీవు సరైన మార్గంలో ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. ఏ విషయంలో తప్పిపోతున్నావో దాన్ని సరి చేసుకోవడానికి దేవుని వాక్యమే నిన్ను సరైన మార్గంలో పెడుతుందండి. అలాంటి వాక్యాన్ని మనం ఏం చేస్తున్నామంటే, మనము ఏదన్నా విషయంలో తప్పిపోతుంటే దానికి అది సరి చేసుకోకుండా అది ఆ తప్పే కాకుండా ఇంకా అలా మనం ఇంకా 2-3 అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. కానీ ఒక్క విషయంలో సరి చేసుకుంటే మిగతా విషయాలు తప్పు చేయడానికి అవకాశం అనేది ఉండదు. ప్రియమైన దేవుని వల్ల ప్రతిరోజు మనం వాక్యాన్ని చదవాలండి. వాక్యం చదివినప్పుడు మనం ఎటువంటి పాపము చేయడానికి కూడా మనము ముందుకెళ్ళము. దేవుడు మనతో ఉన్నప్పుడు, దేవునితో అంటుకట్టబడినప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడే ఎప్పుడు కూడా మనము ఎటువంటి ఆజ్ఞల విషయంలో తప్పిపోమండి. ఎప్పుడు మన హృదయంలో వాక్యం ఉన్నప్పుడు, అందుకే 119లో నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో ఈ వాక్యం ఉంచుకున్నాను అని చెప్పేసి దావీదు మహారాజు తెలియపరుస్తున్నాడు. ఎప్పుడైతే మన హృదయంలో వాక్యం ఉంటుందో అప్పుడు మనం ఎటువంటి పాపానికి మనము ముందుకు వెళ్ళమండి. ఒకవేళ మన హృదయంలో పాపం ఉండి దేవునికి మొరపెట్టినట్లయితే అది దేవుడు వినకుండా అది హేయమని చెప్తూ ఉన్నాడండి. నీ హృదయంలో పాపం ఉంచుకుని ఎంత ప్రార్థన చేసిన దేవుడు వినడండి. అందుచేతే ఎప్పుడు నీ హృదయంలో వాక్యం ఉండాలి. వాక్యం ద్వారా నీ యొక్క నడవడికను సరి చేసుకుంటావు. నువ్వు ఎలాంటి పాపము చేయడానికి ముందుకు వెళ్ళవండి. అందుకే దేవుని వాక్యం దగ్గరికి రండి. దేవుని వాక్యం మన పరిస్థితులను సరిదిద్దుతుంది. అలాంటి వాక్యాన్ని ఎప్పుడు నెమరు వేసుకుంటూ ఉన్నప్పుడు మనము ఎటువంటి తప్పు చేయము. దేవుడు రెండోసారి ఈ లోకానికి వస్తున్నప్పుడు వధువుగా మనం ఆయన ఎదుర్కోవడానికి ఎప్పుడు కూడా మనం సిద్ధంగా ఉంటామనే విషయాన్ని ఈ రోజు మీకు తెలియపరుస్తున్నాను. తర్వాత ఆమె దీపం వెలిగించిందండి, ఇల్లు ఊడ్చింది. ఇల్లు ఊడ్చింది. ఇల్లు అనగా మన యొక్క హృదయము. ఊడ్చడం అంటే శుభ్రం చేయడం. ఎప్పుడు కూడా మన హృదయంలో ఈ పాపము లేకుండా ప్రార్థన ద్వారా మన హృదయాన్ని శుద్ధి చేసుకుంటామండి. మనం చాలా విషయాల్లో హృదయం నుండి అనేక విషయాలు పెట్టుకుంటుంటాము. అదే దేవునితో సహవాసం చేసినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు నీ హృదయం ఎప్పుడు కూడా దేవునికి దేవుడు నివాసం చేయడానికి అవకాశం ఉంటుందండి. ఎప్పుడు కూడా ప్రార్థన ద్వారా మన హృదయంలో ఉన్న మలినాలన్నింటినీ కూడా తొలగించుకోవాలి. ఎందుకంటే మన మాట ద్వారా కానివ్వండి, చూపు ద్వారా కానివ్వండి, ప్రవర్తన ద్వారా, క్రియల ద్వారా అనేక విషయాల్లో మనం పాపం చేస్తూనే ఉంటాము. అలాంటివన్నీ కూడా మనం క్షమింపబడాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి మన హృదయం శుద్ధి చేసుకున్నప్పుడు దేవుడు మన హృదయంలో ఎల్లప్పుడూ నివాసం ఉంటాడండి. దేవుడు ఏది అడగట్లేదు. కుమారుడా నీ హృదయం నాకు ఇమ్ము అంటున్నాడండి. కుమార్తె నీ హృదయం నాకు ఇమ్ము అంటున్నాడు. ఏది అడగట్లేదండి. మన హృదయంలో దేవుడు నివాసం చేసే విధంగా మన హృదయాన్ని ఎప్పుడు కూడా శుభ్రపరుచుకుని మన అన్నిటిని కూడా తొలగించుకోవాలన్నమాట. మళ్ళీని కూడా తొలగించుకోవాలి. ఇల్లు ఎలా ఊడ్చి శుభ్రం చేస్తామో అలాగే మన హృదయాన్ని ఎప్పుడు శుభ్రం చేసుకుని దేవుడు నివాసం చేసే విధంగా మనము జీవించాలని చెప్పేసి ఈ రోజు నేను తెలియపరుస్తున్నాను. తర్వాత అది దొరికినప్పుడు తన చెలికెత్తెలను పిలిచి నాతో కూడా సంతోషించండి. ఈ విధంగా ఆమె ఏ విధంగా చెలికెత్తెలను పిలిచి సంతోషిస్తుందో, ఈ రోజు నీవు నేను కూడా దేవుని వాక్య ప్రకారంగా జీవించి ప్రార్థన చేస్తూ నీ హృదయాన్ని సరిచేసుకుని సక్రమైన మార్గంలో నడుస్తున్నప్పుడు నిన్ను చూసి అనేక మంది సంతోషిస్తారండి. అబ్బా, ఫలానా వ్యక్తి ఎంత నెమ్మదిగా ఉంటాడు, ఫలానా వ్యక్తి ఎంత వినయంగా ఉంటాడు, నిజంగా ఆయన మాట్లాడుతుంటేనండి మా హృదయం కదిలింపబడుతుంది, ఆయన మాట్లాడుతుంటేనండి ఇంకా వినాలనిపిస్తుంది, ఆయన ప్రవర్తన ద్వారా మేము కూడా మార్పు చెందడానికి అవకాశం ఏర్పడుతుందని చెప్పేసి నిన్ను నన్ను చూసి అనుకుంటారు. ఎప్పుడండి? నీవు మారు మనసు పొందినప్పుడు, దేవుని వాక్య ప్రకారంగా జీవించినప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు అనేక మంది నిన్ను చూసి వారు కూడా మారడానికి అవకాశం ఏర్పడుతుందండి. అందుకే మోషే దేవుని యొక్క ఆజ్ఞల విషయంలో చేతి వ్రాతతో దేవుడు రాసే టైంలో మోషే అక్కడ ఉన్నటప్పుడు అతడు మరలా పలకలు పట్టుకుని కొండ దిగుతున్న సమయంలో అతని ముఖం ఎలా ఉన్నదండి? ఎంతో అంటే చూడడానికి ఎంతో అతని ముఖము ఎర్రబడి ఒక దేవదూతని ముఖం వలె ఆ ముఖము ఆ టైంలో ఆ విధంగా ఉంది. నీవు నేను కూడా దేవునితో సహవాసం చేసినప్పుడు నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి. దేవునితో సహవాసం చేసినప్పుడే దేవుడు మనలో దేవుని యొక్క రూపంలో మనం చేయబడ్డామండి. దేవుడు ఈ లోకంలో ఎలా జీవించాడో మనము ఆ విధంగా జీవించినప్పుడు మనల్ని చూసి అనేక మంది మార్పు చెందుతారు. మనల్ని చూసి అనేక మంది దేవుని వద్దకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి టైంలో దేవుడు అంటున్నాడు కదా, అందుకే లాస్ట్ లో అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతలను సంతోషం కలిగిన మీతో చెప్పుచున్నానని. ఎప్పుడైతే మన ప్రవర్తన మార్చుకుని దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ దేవునికి ప్రార్థన చేస్తూ మనము దేవునికి పూర్తిగా సమర్పించుకునేటప్పుడు మనల్ని చూసి అనేక మంది మార్పు చెందుతారు. అలా మార్పు చెందినప్పుడు దేవుడు నీ ద్వారా ఒక్క పాపి రక్షింపబడితే దేవుని దూతల సంతోషం కలుగుతుందని చెప్పేసి దేవుడు గొప్ప సాక్ష్యం పలుకుతున్నాడు. అట్టి సాక్ష్యాన్ని మనందరం కూడా పొందుకోవాలంటే మొదటగా మన యొక్క జీవితాన్ని సరి చేసుకోవాలి. మనం ఏవేదైతే పోగొట్టుకుంటున్నామో, మన జీవితంలో ఏదైతే దాన్ని మనము దేవుని ఆజ్ఞలో తప్పిపోతూ ఉన్నామేమో, లేదంటే మనము దేవుడిచ్చిన ఫలాల్లో తప్పిపోతున్నామేమో, దేవుడిచ్చిన యేసుక్రీస్తు కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండండి అని చెప్తున్నాడు. అలాంటి మనసు లేకుండా మనం సాతాను మనసు కలిగి, దురాత్మ మనసు కలిగి జీవిస్తున్నామేమో, ఇలాంటి విషయాల్లో మనం తప్పిపోతున్నామేమో. క్రైస్తవులారా, మనందరం కూడా దేవునికి దగ్గరగా జీవించాలంటే వినయ, విధేయత, భక్తి. దేవుడు ఒకటే కోరుతున్నాడండి, ఏం అడగట్లేదు. కానీ కనికరం ప్రేమించుడు, న్యాయముగా నడుచుకుంటే, దీన మనసు కలిగి దేవుని ఎదుట నడుచుకుంటే ఇంతే కదా నేను అడుగుతున్నాను. అలాంటి మనసు కలిగి మనము దేవుని ఎదుట ప్రవర్తించినట్లయితే మన ద్వారా అనేక మంది మార్పు చెందుతారు. మనము కాదు దేవుని రాజ్యాన్ని చేరేది, మన ద్వారా పాపి రక్షింపబడి వారు కూడా దేవుని రాజ్యం చేరాలని దేవుని ఆశయం ఉన్నది. కనుక ఈసారి మనం ఏం చేయాలంటే దేని విషయంలో తప్పిపోతున్నా తిరిగి పొందుదామండి. పొంది మనం దేవుని రాజ్యానికి వారసులు కావాలని మనందరం కూడా ప్రార్థన చేద్దాము. ఈ క్షణం అందే దేవుడు వచ్చినట్లయితే ఆయనతో ఎత్తబడడానికి ఒక వధు సంఘముగా మనందరం కూడా సిద్ధపడి, వధు సంఘంగా సిద్ధపడి ఆయన వరుడుగా, రారాజుగా, ప్రభులు ప్రభుగా, రాజులు రాజుగా వస్తూ ఉన్నాడు. వధువుగా మనం కావలసిన అలంకరణ మనం ధరించుకుని దేవుని ఎదుర్కోవడానికి మనందరం కూడా సిద్ధపడదాము. మనమే కాదు, మన తోటి వారిని కూడా దేవుని యొద్దకు నడిపిద్దామండి. అత్యంత మనందరూ కూడా పొందుకోవడానికి మనం కూడా సిద్ధపడి ఉండాలని ఈ వాక్యం ద్వారా తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక.